నమస్తే, మీ పేరు?
నా పేరు శ్రీనివాసరావు, బుచ్చిపానపాలెం.
ఎందుకు వచ్చారు ఈ ఎండలో మీరు ఇక్కడికి? ఎందుకు వచ్చారు?
ఈ ఎండలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన సక్రమంగా ఉంది కాబట్టి, రోడ్ షో బాగుంది కాబట్టి చూడటానికి చేయటానికి అన్ని అనుకూలంగా ఆయనకి మేము వందనాలు చెప్పడానికి వచ్చాం ఈ దారికి.
జగన్ ప్రభుత్వం ఏం చేయట్లేదని చంద్రబాబు చెప్తున్నాడు కదా.
అది ఉత్తమ డూప్లికేట్. ఆ మాటలు నమ్మితే మనం తినటానికి ఉండదు, ఉండటానికి ఉండదు.
ఈసారి నన్ను గెలిపించండి, నేను చేస్తా అంటున్నాడు.
ఆయన ఎన్ని పథకాలు పెట్టినా అది నమ్మేది కాదు, చేసేది కాదు. అది ఒక 1 ఇయర్ మటుకు ఆయన చేసేది, 6 నెలల మటుకు ఆ పథకం.
అయిపోయింది.
కానీ ఆ పథకం ఎవరికి అమలు కాదు. అక్క చెల్లెమ్మలు కూడా బతకడానికి, ఉండటానికి, తినటానికి ఉండదు. కాదు ప్రేమ అంటే మొగులు బో పెట్టబాకండి, పిల్లలు మీరు పోండి, వచ్చే వాళ్ళు తింటే తింటారు, తినపో తినపో, మీరు అక్క చెల్లెమ్మలు నాకే అనుకూలంగానే chandrababu naidu అందరికీ దేశం అంతా జీరో చెబుతున్నాడు.
సున్నా
అంటే ఇప్పుడు చెప్తున్నాడు మళ్ళీ పవన్ కళ్యాణ్ వస్తున్నాడు, మేము కలిసి బాగా చేస్తాం అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ గ్లాసు కుండీలు వేయాలి, మన సైకిలే బయట పెట్టాలి, మన ఫ్యాను రీడింగ్ లో తిరుగుతూ ఉండాలి.
ఎప్పుడు
అది మన పరిపాలన వస్తే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అందరికీ అనుకూలంగా ఉంటారు. చిన్నకారు సన్నకారు అందరూ బాగుపడతారు. ఇటువంటి పిల్లగాడు కూడా బాగుపడటానికి, దేశానికి వదిలేయటానికి కూడా ఆయన పరిపాలన. వాళ్ళ నాన్న 3 అడుగులు ఎత్తి 6 అడుగులు వేస్తారని జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మన పరిపాలన రీడింగ్ లో పైకి వచ్చాడు.
జగన్ ప్రభుత్వంలో వాళ్ళ కార్యకర్తలకే జరుగుతున్నాయి, మీరు వాళ్ళకి జరుగుతున్నాయి.
అర్హుడైన ప్రతి చెప్పు, అర్హుడైన
అవన్నీ ఉత్తమ మాటలు. అవన్నీ అంటే వాళ్ళు పొందుదామని మాటలే కానీ అంత తప్పితే ఏమీ లేదు.
వాలంటీర్లకి అన్ని
బురదల్లే మాట తప్పితే chandrababu naidu చేసే మాటలు మొత్తం డూప్లికేట్. ఆ మాటలు అమ్మితే మన పెళ్ళాం పిల్లలకి బోగోడు దొరకదు.
ప్రతి
రాబోయే కాలంలో నీళ్లు వస్తే వ్యవసాయం బాగుంటుంది, పరిపాలన బాగుంది, జగన్ పేరు బాగుంది, దేశం మొత్తం పరిపాలన చక్కగానే ఉంటుంది.
మరి నువ్వు సిద్ధమయ్యావు మరి?
అన్నిటి రెడీ రెడీ రెడీ.
నా పేరు పసుమర్తి ఆదినారాయణ, మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని, వాసవి సేవాదళ మండల కన్వీనర్ని. జగన్ ఏం చెప్పాడంటే, మీ ఇంట్లో మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయనన్న దమ్మున్న మగాడు జగన్ అని ఈ రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. అసలు ఇన్ని పథకాలు తెచ్చిన సీఎం ఎక్కడా లేడు. ఏ రాష్ట్రంలో పెట్టిన పథకాలు మన రాష్ట్రంలో పెట్టి నా పేదవాళ్ళ కోసమని అర్హులైన అందరికీ ప్రతి ఒక్క పథకం అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మళ్ళీ గెలిపించుకుంటాం, గెలుస్తాడు. ఆర్యవైశ్యులకి 65% చేశాడు. రాష్ట్రంలో ఉన్న ఆర్యవైశ్యులకి ప్రతి పేదవాడికి ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఒక అమ్మఒడి కానీ, ఒక విద్యా దీవెన కానీ, విదేశీ విద్యా దీవెన కానీ, 45 నుంచి 60 ఏళ్ళకి ఏబిసి నేస్తం కానీ, రైతు భరోసా కానీ, సచివాలయాలు కానీ, చేయూత కానీ, మళ్ళీ ప్రతి వృద్ధులకి వాలంటీర్లు వచ్చి 1వ తారీఖు రాంగులో 6 గంటలకు తలుపు తట్టి, అవ్వా మీ పెద్ద కొడుకు మీకు పింఛను పంపిస్తుండు, తాత మీ పెద్ద కొడుకు మీకు పింఛను పంపిస్తుండు అని చెప్పిన వ్యక్తి, చేసిన వ్యక్తి. కానీ మొన్న చూడు, ఒక్క నెలలోనే డబ్బులు రాకపోతే
32 మంది చచ్చిపోయారు.
ఏది జగను పంచమని చెబితే మళ్ళీ వాళ్ళు ఏదో కంప్లైంట్ వేసి పంచొద్దు, వాలంటీర్లు వద్దు అని చెప్పి చేశారు. 2-3 రోజులకే పాపం ముసలి వాళ్ళు ఒక బడ్డీ కొట్లో తినటానికి లేక, సరుకులు తెచ్చుకోవటానికి లేక, ఆ టయానికి మేము వస్తే 1వ తారీఖు రాంగలో మాకు డబ్బులు వస్తాయి, మా పెద్ద కొడుకు ఇస్తా అన్నాడు. అవి లేకుండా చేశాడు. కానీ దానికి రెట్టింపు ఉత్సాహంతో జనమందరూ మేమంతా సిద్ధం, జై జగన్, జగన్ 155 సీట్లు.
జగనే ఆపించాడని chandrababu చెప్తున్నాడు కదా.
chandrababu చెబుతుడా ఆపటానికి, జనాన్ని మభ్య పెట్టడానికి? జనం అందరు కనపట్టల్లా? ఎవరు ఆపింది? ఎవరు కోర్టులో వేసింది? వచ్చే అసలు పేదల్ని ముసలి వాళ్ళని పట్టుకుంది.
డబ్బులు వచ్చిందనే ఆపాడు జగన్ అని chandrababu చెప్తున్నాడుగా.
డబ్బులు ఇవ్వటానికి రావటానికి కోడ్, ఎన్నికల కోడ్ పడ్డది. జగన్ చేతులు ఏముండదు. జగన్ చెప్పాడు ప్రతి వాలంటీర్లను పెట్టి ఇవ్వండి అని, మీ అధికారులను పెట్టని. కానీ chandrababu ఏ వాలంటీర్లు పెడితే ఇవ్వండి, ఇదేదో జగన్ మీద పెడుతున్నారు. కానీ జనం అందరూ చూశారు, విన్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో మంచి తీర్పు ఇస్తారు అని కోరుకుంటూ మేమంతా సిద్ధం జగన్ కోసం. ఎక్కడికైనా ఎందాకైనా ఒక ఓటు కాదు, 2 ఓట్లు, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు, ప్రతి ఒక్క అభ్యర్థి 175కి 175, why not 175 Andhra Pradesh లో చేసి చూపిస్తాం.
నా పేరు ముసలారెడ్డి. చెప్పండి.
ఇక్కడికి వచ్చారు,
జగన్ మేము సిద్ధం అనే యాత్రకి చూడడానికి వచ్చాం.
ఎందుకు చూడటానికి వచ్చారంటే ఏం చెప్తారు?
నవరత్నాలు అనే ఒక పథకాన్ని పెట్టి నవరత్నాల భాగముగా విలేజ్ క్లినిక్, రైతు భరోసా, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి అమ్మఒడి, పెన్షను అన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చి ఇస్తున్నాడు. అందుకు ప్రజలు మొత్తం జగన్కి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇవన్నీ నేను ఇస్తానంటున్నాడు chandrababu.
భారతదేశంలో ఎక్కడైనా పెన్షన్ ఇంటికి ఇచ్చే ప్రభుత్వం ఎక్కడైనా ఉందా?
చెప్పండి.
మన భారతదేశంలో సచివాలయ వ్యవస్థ ఎక్కడైనా ఉందా? ఆర్బీకే వ్యవస్థ ఎక్కడైనా ఉందా? క్లినిక్ ఒక డాక్టర్ పెట్టి గ్రామాల్లో వైద్యం అందించడం ఎక్కడైనా ఉందా?
ఇవన్నీ నేను చేస్తా chandrababu గెలిచిన తర్వాత.
ఇంతకు ముందు 14 సంవత్సరాలు ఏం చేశాడు?
నిన్న
రైతులు కరువులు వచ్చి అల్లాడి అలమటిస్తే తినడానికి తినలేక అల్లాడి.
చెప్పనండి, తర్వాత చూద్దాం.
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వచ్చాక ప్రతి పేదవాడికి పెన్షను, ఆరోగ్యశ్రీ, మరి ఇంటింటికి పెన్షన్, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా, అమ్మఒడి,
వాళ్ళకి
డ్వాక్రా, మహిళలకు డ్వాక్రా, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య యోజన, వైఎస్ఆర్
పథకాలే ఇస్తున్నాడేమో అభివృద్ధి చేయట్లేదని chandrababu చెప్తున్నాడు.
ఐదాళ్ళండి.
అభివృద్ధి అంటే అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు లాంటి. అభివృద్ధితో పాటు సంక్షేమం జరుగుతుంది. మా గ్రామంలో 32 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 16 కోట్ల అభివృద్ధి, 16 కోట్ల సంక్షేమం. సీసీ డ్రైన్స్ కానీ, సచివాలయం, రైతు భరోసా, క్లినిక్, సీసీ డ్రైన్స్, స్కూల్ డెవలప్మెంట్లు, నాడు నేడు, ఈ మొత్తం అభివృద్ధి కాదా?
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పని చేస్తున్నారు ఏమైనా?
బ్రహ్మాండంగా చేస్తున్నారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు.
ఎవరైనా మీ సమస్యలు వింటున్నారా? తీరుస్తున్నారా మరి?
తీరుస్తాడు. రోజు రోజు ప్రతి గ్రామంలో అందుబాటులో ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల యొక్క సమస్యలు తీర్చడానికి ముందుంటాడు.
మరి ఈసారి మీరు సిద్ధం అయ్యారా?
సిద్ధం.
Please subscribe Dot News.